స్వయంగా మంత్రి వర్గంలో ఉన్న మంత్రులు అవినీతి చూసి అధికారులు ఆశ్చర్యపోయి ఆ ఫైల్స్ పైన నోట్ చేశారు వీళ్ళు, ఇది చాలా ఇర్రెగ్యులర్, ఇది దీనిని మీరు ఇమీడియట్గా దీనిపైన యాక్షన్ తీసుకోమని ముఖ్యమంత్రి గారికి ఫైల్ సర్క్యులేట్ చేసినా కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదు? రూపాయి అవినీతి జరగలేదని మీరు ఎట్లా బహిరంగ సభలో ఆ విధంగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఇన్ని సంవత్సరాలు మీరు పబ్బం గడిపేసి సమయాన్నంతా వెచ్చించి ఎన్నికల సమయంలో కూడా మరొక్కసారి మీరు చేస్తున్న ప్రయత్నాన్ని మేము ఖండిస్తున్నాం. తప్పకుండా దీనిపైన ఎలక్షన్ కమిషన్లో ఉన్న అధికారుల యంత్రాంగం కూడా దీన్ని చూడాలి. ఎందుకంటే అనేక శాఖలకి మల్టిపుల్ అధికారులు ఉండాల్సింది పోయి అధికారం అంతా కేంద్రీకరమై కొంతమంది చేతుల్లోనే ఉంటుంది. ఇది చాలా ప్రమాదం ప్రజాస్వామ్యానికి. చిత్తశుద్ధితో పనిచేసే అధికారులను నలిపేస్తున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, వాళ్ళకి ఇవ్వాల్సిన ఆ పదవులు లేకుండా కేవలం కొంతమంది చేతుల్లోనే అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకుని ఎన్నికల్లో దుర్వినియోగం చేయడం కోసం వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రాష్ట్ర డీజీపీగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఏసీబీ డీజీపీగా కూడా డీజీగా కూడా ఆయన వ్యవహరిస్తున్నప్పుడు ఎందుకు వీటిపైన చర్యలు తీసుకోలేదు? ఈ వివరాలు ప్రజలకు ఎందుకు తెలపలేదు? వీటిపైన జనసేన పార్టీ ఈ వివరాలు ప్రజలకు అర్థమయ్యే విధంగా మేము చేసిన ఈ కసరత్ని ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తప్పకుండా దీనిపైన స్పందిస్తుందని మేము నమ్ముతున్నాం, ఆశిస్తున్నాం. అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముప్పై తారీఖు నుంచి పది నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం ఖరారైంది. ముప్పై తారీఖు నుంచి రెండో తారీఖు వరకు పిఠాపురంలో, మూడో తారీఖున తెనాలి నియోజకవర్గంలో, నాలుగో తారీఖున నెల్లిమర్ల నియోజకవర్గంలో, ఐదో తారీఖున అనకాపల్లి నియోజకవర్గంలో, ఆరో తారీఖున ఎలమంచిలి నియోజకవర్గంలో, ఏడో తారీఖున పెందుర్తి నియోజకవర్గంలో, ఎనిమిదో తారీఖున కాకినాడ గ్రామీణ నియోజకవర్గంలో, తొమ్మిదో తారీఖున మరొకసారి పిఠాపురంలో, పదో తారీఖున రాజోల్ నియోజకవర్గంలో, పద పదకొండో తారీఖున పి గన్నవరం నియోజకవర్గంలో, పన్నెండో తారీఖున రాజానగరం నియోజకవర్గాల్లో మొదటి విడత ఎన్నికల ప్రచారం మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి టూర్ ప్రోగ్రాం ఖరారు ఖరారైంది. దీనికి స్థానికంగా ప్రతి జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా సమన్వయపరుచుకుంటూ మండల స్థాయి జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా, సక్సెస్ అయ్యే విధంగా క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా సమన్వయపరుచుకుంటూ ఈ సమాచారాన్ని అందరికీ అందించి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఘన స్వాగతం పలకమని, అదేవిధంగా స్థానికంగా ఉన్న అభ్యర్థుల్ని గెలిపించే విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకోమని జనసేన పార్టీ తరఫున మేము కోరుతున్నాం. మీరు నోట్ ఫైల్ చూస్తే దాంట్లో ఉంటుంది చాలా క్లియర్గా. అది ఏ శాఖనో మీ అందరికీ తెలుసు. ఆ శాఖ మార్చులు ఆ శాఖ మార్చులు ఎందుకు ఆ విధంగా వ్యవహరించారో, ఎందుకు ఐఏఎస్ అధికారి పైన ఆ ఒత్తిడి తీసుకొచ్చారో, అంత పెద్ద మొత్తం ఎందుకు ఆఫర్ చేశారో చెప్పాలి.
సార్, పవన్ కళ్యాణ్ మా ఇంటికి రావాలంటే చంద్రబాబు పర్మిషన్ తీసుకోవాలని ముద్రగడ వ్యాఖ్యలు చేశారు, మీరేమంటారు?
ఏంటో ఈ షెడ్యూల్ మీకు మరొకసారి అందిస్తాం. అందులో పిఠాపురం నేను అన్నట్టు తొమ్మిదో తారీఖు కూడా పిఠాపురం మరొకసారి ఉంది. సో రెండుసార్లు పిఠాపురం ఉంది. మిగతా నియోజకవర్గాలు సిస్టమ్ ఇది ఫాలో అయ్యాను. చెప్పండి. సారీ అమ్మా, మీరు ఏదో ప్రశ్న అడుగుతున్నారు.
పవన్ కళ్యాణ్ మా ఇంటికి రావాలంటే చంద్రబాబు నాయుడు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ముద్రగడ పద్మనాభం అన్నారు.
ఏమండి, ప్రజాస్వామ్యంలో ప్రత్యేకంగా ఎన్నికల సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా పార్టీల పరంగా పోటీ చేయాలనే ఆలోచనతోటి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నాకు తెలిసి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా ఆ వ్యక్తి ఏ స్థాయి అని కూడా